హాయ్ అండి, నమస్తే. మా చింత చెట్టుకు చిగురు చూడండి ఎంత బాగా వస్తుందో. వర్షాలకు చిగురు చాలా బాగా వస్తుందండి. ఇప్పటికీ నేను టెన్ టైమ్స్ అయినా హార్వెస్ట్ చేసి ఉంటాను. చింత చిగురుని బయట కొనాలి అంటే చాలా కాస్ట్ ఉంటుంది. అర కేజీ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. వారానికి ఒకసారైనా హార్వెస్ట్ చేసుకుంటున్నాను నేను. చెట్టు చిన్నదైన చిగురు మాత్రం చాలా ఎక్సలెంట్గా వస్తుంది. చింత చిగురుని ఇలా హార్వెస్ట్ చేసుకోవటం నాకైతే చాలా హ్యాపీగా ఉంటుంది. అసలు ఈ చెట్టు ఎక్కడ ఉంది, మేము ఎలా హార్వెస్ట్ చేసుకుంటున్నామో మీకు చూడాలని ఉందా? అయితే Hima garden and kitchen and long వీడియోస్లో చూసేయండి. ఇప్పుడు ఈ చెట్టుకు ఉన్న చింత చిగురునంతా నేను హార్వెస్ట్ చేసేసుకుంటాను. మా బుజ్జి చిన్ని చింత చెట్టు మీకు నచ్చిందా? నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching video.